సాక్షి, వెనకాల మా ఫ్రెండ్ వస్తున్నాడు, చాలా రోజులే మాట్లాడక, ఇప్పుడు మాట్లాడదాం.
ఉమ్, సరే.
ఏం సీను, ఎట్లున్నావు?
బాగున్నా అన్న, బాగున్నావా?
ఆ బాగున్నా సీను, ఏం చేస్తున్నావు?
ఆ, ఆటో నడిపిస్తున్నానా.
అవునా, ఎంత వస్తుంది Seenu daily?
Daily thousand fifteen hundred వస్తాయి.
అవునా, ఆ, చూడు సీను, చదువుకో అంటే చదువుకుని లేవు, ఇప్పుడు ఆటో నడుపుకుంటున్నావు.
నువ్వేం చేస్తున్నావు అన్నా?
నేను ఎడిటర్గా జాబ్ చేస్తున్నా, నాకు మంత్లీ ఒక థర్టీ థౌజండ్ వస్తుంది.
ఎంత వస్తుంది మంత్లీ? అంటే నీకంటే నాకే థౌజండ్ ఫిఫ్టీన్ ఎక్కువగా అన్నా.
అయినా ఇప్పుడు నువ్వు చేసే జాబు ఎవరికి చెప్పుకుని లేవు, అంటే మేము జాబ్ చేస్తున్నామని చెప్పుకోవచ్చు, ఇప్పుడు నువ్వు ఆటో నడుపుకుంటున్నావు అని ఎవరికి చెప్పుకోలేవు కదా.
అన్నా నేను ఒకటి చెప్పనా?
చెప్పు.
ఇప్పుడు షోరూమ్కి వెళ్తాము, ఒక కారు కొనుక్కోవాలనుకుంటాము.
ఆ, ఆ.
నువ్వు ఆటో నడుపుతున్నావు, నీకు కారు ఇవ్వని అంటాడా? నువ్వు ఎడిటింగ్ చేస్తున్నావు, నీకు ఇస్తాను అంటాడా? ఇప్పుడు నువ్వే పని చేసినా నేనే పని చేసినా నిజాయితీగా చేస్తున్నాము. నేను ఆటో నడుపుతున్నా, నిజాయితీగా నడుపుతున్నా. ఆయనకి డబ్బులు కావాలి, కారు కావాలి మనకు, గంతే. ఆ? అయినా ఇంకొకటి చెప్పాలంటే నువ్వు చేసే జాబ్లో రిస్క్ ఉంటుంది. వాడిని లీవ్ అడగాలంటే ఒక రోజు ముందు అడగాలి, నీకు జ్వరం వచ్చినా రమ్మంటాడు, ఆ, మామూలు టార్చర్ ఉండదు. అదే నా ఆటో అనుకో, నా ఇష్టం వచ్చినప్పుడు వెళ్తా, నా ఇష్టం వచ్చినప్పుడు పండుకుంటా. అయినా ఇప్పుడు నేను బిర్యానీ తినడానికి వచ్చినా, నీకు తినిపిస్తా వస్తావా?
ఏం వద్దులే సీను.
ఏ శ్రీను, మన ఆట ఎక్కడుంది?
అక్కడ ఉంది, బిర్యానీ తినిపిస్తా వస్తావా?
ఏ సాక్షి, ఏంటది?
ఏ దొబ్బే, ఎప్పుడు జాబు జాబు అని లవర్కి కొంచెం కూడా టైం ఇవ్వవు. పద శ్రీను.
ఉమ్, దా.